హాయ్ అండి, ఈరోజు డిన్నర్కి నేనైతే చాలా వెజిటేబుల్స్ వేసి శాండ్విచ్ చేస్తున్నాను. మా చిన్నమ్మాయి డిమాండ్ అన్నమాట, నైట్ డిన్నర్కి అయితే వెజిటేబుల్స్ కావాలనేసి. అందుకోసం ఫస్ట్ నేను వెళ్ళేసి క్యాప్సికమ్ అయితే తెచ్చుకున్నాను. ఇంట్లో క్యాప్సికమ్ అయితే లేదు, అందుకోసము. ఇంకా వేరే వెజిటేబుల్స్ అంటారా, అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, క్యాబేజ్, క్యారెట్స్ అవన్నీ ఉంటాయి కదా. ఫస్ట్ అన్ని వెజిటేబుల్స్ని ఇలా సన్న సన్నగా కట్ చేసుకోండి. మనము కొంచెం బిగ్ సైజ్ అలా కట్ చేసుకుంటే పిల్లలైతే వెజిటేబుల్స్ అన్నీ తీసి పక్కన పెట్టేస్తారన్నమాట. నేనైతే ఇలా చేస్తాను, అన్నీ కొంచెం సన్న సన్నగా ఇలా కట్ చేసుకుంటాను, క్యాబేజ్ అయినా క్యాప్సికమ్ అయినా. ఈరోజు నేనైతే 3 రకాల క్యాప్సికమ్ అన్నమాట, red colour, yellow colour and green colour వేస్తున్నాను. క్యాప్సికమ్ తింటే కూడా హెయిర్స్కి అయితే చాలా బెనిఫిట్ అన్నమాట, హెయిర్స్ గ్రో అవుతాయి. ఇంకా నేనైతే అన్ని వెజిటేబుల్స్ అయితే ఇలా సన్న సన్నగా అయితే కట్ చేసుకున్నాను. క్యాబేజ్, క్యారెట్, ఇంకా 3 రకాల క్యాప్సికమ్, ఆనియన్స్, ఇంకా టమాటోస్ అన్నమాట. అన్నీ ఇలా సన్న సన్నగా అయితే నేనైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అది వేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చి మీకు తగినంత వేసుకోండి, బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోండి, కారం కొంచెం చూసి అటు ఇటు అలా వేసుకోండి. ఇంకా అయితే ఒరియోగాని అన్నమాట, ఒరియోగాని ఉంటే వేసుకోండి. ఇంకా చీజ్ అయితే నేను ఎక్కువ వేస్తాను, పిల్లలకి చీజ్ అంటే ఎక్కువ ఇష్టం కదా, అందుకోసము నేనైతే అమూల్ చీజ్ వాడతాను, అదే ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ వచ్చి ఇందులో మయోనీస్ అన్నమాట, తందూరి మయోనీస్ అయితే నేను వేసుకున్నాను. ఇందులో అయితే శాండ్విచ్, తందూరి శాండ్విచ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేస్తాము. ఇప్పుడైతే గ్రీన్ చట్నీ అయితే రెడీ చేసుకుంటాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా సాల్ట్ వచ్చి తగినంత వేసుకోండి. కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. వేసుకొని గ్రైండ్ చేసి ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు తెలిసిందే కదా, బ్రెడ్ తీసుకొని నేనైతే ఇందులో వెజిటేబుల్స్ చాలా అంటే చాలా ఎక్కువ వేస్తాను. ఇంకా గ్రీన్ చట్నీ ఇందులో అయితే పూసేసి వెజిటేబుల్స్ ఎక్కువ ఎక్కువ ఫీల్ చేసేయండి. పిల్లలు అయితే ఇలా బాగా తింటారు. ఇంకా లోపల వెజిటేబుల్స్ అయితే మనకు మంచిగా ఉడకాలి కదా, అందుకోసం నేనైతే కొంచెం బటర్ వేస్తాను ఖచ్చితంగా. ఇంకా మీకు పైన చీజ్ కావాలంటే ఆప్షన్ అన్నమాట, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా కొంచెం కచ్చప్ వేరే బ్రెడ్కి కచ్చప్ వేసేసి కొంచెం బటర్ వేసేసి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి దీన్ని అయితే మంచిగా మనము ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు ఒక సైడ్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి, కలర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, చూసారు కదా. మనం ఇలా లో ఫ్లేమ్లో మూత పెట్టి మనం ఫ్రై చేస్తే కనుక కలర్ కూడా మంచిగా వస్తుంది, లోపల వెజిటేబుల్స్ కూడా మనకైతే మంచిగా అయితే ఉడికిపోతాయి. ఇంకా లాస్ట్లో దింపేయడమే. నేనైతే కొంచెం బటర్ వేసుకుంటాను, వేసుకొని కలర్ఫుల్ కోసం అన్నమాట. పైన వచ్చి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా తినడమే ఆలస్యం అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది.
ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ పోతాయి కదా, అందుకోసం అన్నమాట. ఇంకా మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. మా ఇంట్లో ఏమేమి రెసిపీస్ చేయాలో మా చిన్నమ్మాయి డిమాండ్ అన్నమాట, అది చేయి ఇది చేయి అని చెప్పేది. దానికోసమే నేనైతే ఇన్ని వీడియోస్ చేస్తున్నాను, ఇన్ని రెసిపీస్ అయితే నేను చేస్తున్నాను. ఈరోజు మా డిన్నర్ అయితే ఈ శాండ్విచ్ అన్నమాట. మా డిన్నర్ అయితే పూర్తి అయిపోయింది. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.